భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఇరవై ఆరవ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర నియామకాల కేబినెట్ కమిటీ సంజయ్ మల్హోత్రా నియామకానికి ఆమోదం తెలిపింది. ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ శక్తికాంతదాస్ పదవీకాలం రేపటితో ముగియనుండగా ఆయన స్థానంలో సంజయ్ మల్హోత్రా బాధ్యతలు స్వీకరించనున్నారు. పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి సంజయ్ మల్హోత్రా ప్రస్తుతం కేంద్ర రెవెన్యూ శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా ఈ నెల పదకొండు నుంచి మూడేళ్లు సేవలందించనున్నారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఇరవై ఆరవ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర నియామకాల కేబినెట్ కమిటీ సంజయ్ మల్హోత్రా నియామకానికి ఆమోదం తెలిపింది. ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ శక్తికాంతదాస్ పదవీకాలం రేపటితో ముగియనుండగా ఆయన స్థానంలో సంజయ్ మల్హోత్రా బాధ్యతలు స్వీకరించనున్నారు. పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి సంజయ్ మల్హోత్రా ప్రస్తుతం కేంద్ర రెవెన్యూ శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా ఈ నెల పదకొండు నుంచి మూడేళ్లు సేవలందించనున్నారు.